40వ కీర్తన 8వ వచనంలో రాయబడిందో ఆ మాటను యేసు ప్రభు చెప్తున్నాడు. అంటే యేసు ప్రభు చూడండి, తండ్రి చిత్తాన్ని ఎంత సంపూర్తిగా నెరవేర్చిన వాడు. గ్రంథము చుట్టూ నన్ను గురించి రాయబడినవి నెరవేర్చటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. అంటే దేవుని చిత్తాన్ని, దేవుని ఇష్టాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎంత సంపూర్తిగా నెరవేర్చాడో ఒక మాట మనం చూద్దాం చూడండి. ప్రభు ఎంత సంపూర్తిగా నెరవేర్చాడో లూకా రాసిన సువార్త 22వ అధ్యాయం, లూకా రాసిన సువార్త 22వ అధ్యాయం 42వ వచనం. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించును, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగా కానీ అని ప్రార్థించెను. గెత్సెమనే తోటలో ఆయన అప్పగించబడుతున్నప్పుడు ఎంతగా కన్నీరు కార్చి ఆయన ప్రార్థన చేశాడు. ఆయన కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే ఆయన చెమట రక్తపు బిందువలె మార్చబడింది. ఎంత దుఃఖంలో ఆయన మునిగిపోయాడు. సర్వమానవాళి పాపము ఆయన భరించాలి. సర్వమానవాళికి రావాల్సిన దేవుని ఉగ్రత ఆయన భరించాలి. దుఃఖంలో మునిగిపోయాడు. దుఃఖాక్రాంతుడిగా, వ్యసనాక్రాంతుడిగా, వ్యాధిని అనుభవించిన వాడిగా యేసు ప్రభు గెత్సెమనే తోటలో కన్నీటి ప్రార్థన ఎంత భారంగా ప్రార్థన చేస్తున్నాడంటే, శరీరధారి అయి ఉండగా ఒక దూత వచ్చి బలపరిచేంత దుఃఖములో ఆయన మునిగిపోయాడు. దూత వచ్చిన ఏమని బలపరుస్తాడు? దూత వచ్చిన ప్రభువా, ఇందు నిమిత్తమే కదా నీవు భూలోకానికి దిగి వచ్చిందని బలపరచవలసిన వాడే. ఏమని బలపరచగలడు దూత అయినా? తండ్రితో అన్నాడు. అంటే ఆ గిన్నె ప్రభు దగ్గర గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తుండగా ఒక గిన్నె, దానిలో శ్రమలు, ఆ శ్రమలు, ఆయన కొరడాతో కొట్టుట, ఉమ్మి వేయుట, అంటే పిడిగుద్దులు గుద్దుట, కొరడ అంత మాత్రమే కాదు, అపహసించుట, భారమైన శిలువను మోయుట, ఎన్నో శ్రమలు ఆ గిన్నెలో కనబడితే యేసు ప్రభు అన్నాడు, తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు. తర్వాత ఏమన్నాడు తెలుసా? తర్వాత అయినను నా చిత్త ప్రకారము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగా. ప్రభునందు పిల్లలు, ఎంత అంటే దేవుని చిత్తాన్ని ఎంత